అవినాష్ పరిస్థితి ఏంటి మరి?
అవినాష్ అంతే కదా, తను అయితే టాప్ పైకి వెళ్ళిపోయాడు. ఈ రోజు తన ఏవి కూడా చాలా బాగా అనిపించింది. లైవ్ లో చూసా, చాలా బాగా అనిపించింది. ముగ్గురు ఏవీలు వదిలారు, నిఖిల్ది, మళ్ళీ నా ఏంది గౌతమ్ది, అవినాష్. అవినాష్ అయితే కామెడీ బాగా అనిపించింది. ఈ రోజు కూడా ఏవీలో అన్న చాలా క్రేజ్ అనిపించింది. ఎప్పుడు సహజంగా విన్నర్ ఏవీలు లాస్ట్ వేస్తారు, కానీ ఈసారి ఫస్ట్ వేయడం బాగా అనిపించింది. మెయిన్ గా గౌతమ్ ఏవి చాలా బాగా అనిపించింది. గౌతమ్ ఏమి కేజీఎఫ్ ఎలివేషన్ ఇచ్చారు, మన నిఖిల్కి ఏమో కేజీఎఫ్ సాంగ్ వదిలారు, అది కూడా చాలా బాగా అనిపించింది. ఏవి అన్న ఏవీలు అయితే చాలా బాగా అనిపించింది. గౌతమ్ మెయిన్ డిసడ్వాంటేజ్ చెప్తాను, ఎవరు చెప్పలేరు, నువ్వు ఆశ చెప్తా. గౌతమ్ ప్రతిసారి పవన్ కళ్యాణ్ కండి వేసుకుని ప్రజలకు నచ్చలేదు. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా ఒకరోజు చూసినా అరే చాలా బాగుంటుంది, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని బయట ఇప్పుడు ఈయన జనసేన కార్యకర్త కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఇప్పుడు ఈ మధ్యలో చెప్పుకుంటున్నాడు. కానీ అంతకుముందు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ కోసం వచ్చి ప్రచారం హెల్ప్ చేసిన వ్యక్తి కూడా కాదు ఈయన. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ కండి వేసుకున్నాక ఏదో సింపతి ఒకటి ఆడాలని చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ కొద్దిగా మైనస్ అయ్యే ఛాన్స్ ఉందన్న. ఇంకోటి ఏంటంటే నిఖిల్ ఒక స్విమ్మింగ్ పూల్ చూస్తున్నప్పుడు ఒక మాట అంటాడు, నిఖిల్ నువ్వు కప్పు కొడతావు నువ్వు గెలుస్తావు అని చెప్తాడు. అదే నిఖిల్కి ఏమో నువ్వు యష్మిని వాడుకున్నావు నామినేషన్ చెప్తాడు. అంతే యష్మికి ఏమో నువ్వు నా క్రష్ అంటాడు, అదే యష్మికి నువ్వు అక్క అంటాడు. సో నిజంగా నాకు అర్థమైన స్ట్రాటజీ ఏంది అసలు చూడన్న. నిఖిల్ మీ యూట్యూబ్ లో కొట్టి చూడండి, నిఖిల్ గౌతమ్ ఫ్రెండ్షిప్ వీడియో కొడితే చాలా వీడియోలు బయటకు వచ్చినాయి, ఇద్దరు కలిసి డాన్స్ చేసిన వీడియోలు. అక్కడ లేని కన్నడ ఫీలింగ్, BIGGBOSS కోని కన్నడ ఫీలింగ్ ఎందుకు వచ్చింది నీకు?
Bro Nikhil
అంటే కన్నడ ఫీలింగ్ అంటే ఏం చెప్తా, కన్నడ తెలుగు అనే ఫీలింగ్ తేవాలి, ప్రజలు చిచ్చు పెట్టాలి. చూడన్న ఈ రిలీజన్ ఫీలింగ్, క్యాస్ట్ ఫీలింగ్, ఈ ప్రాంతీయ విభేదాల ఫీలింగ్ ఇట్లా తేవద్దు. BIGGBOSS అంటేనే కమ్యూనిటీ బయాస్ ఉండదు, జెండర్ బయాస్ ఉండదు. కాబట్టి ఆ ఒక సింపతి వాడాలని చూస్తుంది గౌతమ్, అది కొద్ది మైనస్ అయింది దానికి.
So last I mean Nikhil గెలుస్తాడేమో అని ఒక అంటే ఇరిటేషన్ ఉండొచ్చా?
అలా
నిఖిల్ గెలుస్తాడేమో ఒక ఇంట్రెస్ట్ ఉండొచ్చా?
అంటే ఎవరికి అందరికీ ఉంది అన్న, ఊపగా అన్న తనే గెలుస్తాడు అన్న, ఓటింగ్ తనే ఫస్ట్ లో ఉన్నాడు అన్న, అన్న ఫస్ట్ తనే గెలుస్తాడు.
ఒక చిన్న హోప్.
నిఖిల్ గెలుస్తాడంటే ఫ్రస్ట్రేషన్ ఉందంటారా గౌతమ్లో?
ఆ ఫ్రస్ట్రేషన్ అవుతుంది అవునన్న కాదన్న, తనకు ఫ్రస్ట్రేషన్ ఉంది. తన టార్గెట్ అదన్న. తను ప్రతిసారి ఇప్పుడు తను ఏంటంటే నిఖిల్ కూడా మమ్మ చెప్పింది నువ్వు గౌతమ్తో గొడవ ఆడకన్నాను, కానీ అప్పుడు గొడవ ఆడాలి నిఖిల్, కావాలని గౌతమ్ గొడవ పడతా అంటే నిఖిల్ టచ్ చేస్తే నేను నాకు హైప్ వస్తుంది, ఇప్పుడు హీరోని కొడితేనే విలన్ లేచినట్లుగా. సో ఆయన హీరో అనుకున్నాడు, అవతల విలన్ చేసింది కాబట్టి. సో అవునని కాదన్న, నిఖిల్ గౌతమ్ కావాలనే నిఖిల్ గోకలం చూసినాడు, గోకిండు, అంత తనకు ఆ హైప్ వచ్చింది. అవునని కాదన్న,
సో సోషల్ మీడియాలో నిఖిల్ కంటే గౌతమ్ వాళ్ళే ఎక్కువ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, నిజమేనా?
అది కరెక్ట్, అది నిజంగా వాస్తవం చెప్పుకుంటా. ఎందుకంటే చాలా మంది కూడా నిఖిల్ మన గౌతమ్ గెలవాలి, గౌతమ్ గెలవాలని కోరుకుంటారు. కానీ ఓటింగ్ పర్సంటేజ్ చూసినా కూడా మనం ఎంత చేసినా కూడా నిఖిల్ అయితే టాప్ ప్లేస్ ఉంది. కానీ మీరు ఇంకో ఎప్పుడైతే ఈ ఫీలింగ్ తెచ్చారో, మీరు కన్నడ ఫీలింగ్ తెచ్చారో, కన్నడ రివ్యూస్ కూడా నిఖిల్ పాజిటివ్ వీడియోలు చేస్తారు, కన్నడ ఓటింగ్ కూడా చాలా మంచిగా పడుతుంది. సో నిజంగా ఈ చూడండి, కన్నడ కన్నడ అంటారు, మన తెలుగు సినిమా కన్నడ ఇటు కాదు పుష్ప, ఎందుకంటే కన్నడ తెలుగు అని విభేదాలు చేస్తారు. అంత మన అంతా ఇండియన్స్ కదన్నా. సో అవునాను కదా, ఆ రకంగా చూడాలి. కానీ తెలుగు కన్నడ ఏందో నాకు అర్థం కావట్లేదు. సో నేను గౌతమ్కి యాంటీ ఫ్యాన్ కాదు, నాకేం కామెంట్లో కామెంట్ నన్ను తిట్టకండి, నేను గౌతమ్ యాంటీ కాదు, గౌతమ్ గెలవాలి, ఇద్దరు గెలవాలని కోరుకుంటున్నాను. కానీ అవునని కాదని ఓటింగ్ లో ఫస్ట్ నిఖిల్ ఉన్నాడు, ఉన్న వాస్తవం చెప్తా నిఖిల్ గెలుస్తాడు.
Alright, thank you.
Okay.